మైదుకూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గాంధీ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గాంధీజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ పి నారాయణ రెడ్డి మాట్లాడుతూ, గాంధీజీ తను నమ్మిన అహింస, శాంతి సిద్ధాంతం ద్వారా మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఎనలేని కృషి చేశారని విద్యార్థులకు వివరించారు. గాంధీజీ అహింస, శాంతియుత మార్గాలు ప్రపంచ దేశాలకు, భవిష్యత్ తరాలకు మార్గనిర్దేశమని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా పదహైదు రోజులుగా కళాశాలలో నిర్వహించిన స్వచ్ఛతా హై సేవా కార్యక్రమాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ బి నారాయణ రెడ్డితో పాటు వైస్ ప్రిన్సిపల్ సుభాన్ సాహెబ్, అధ్యాపకులు రామేశ్వర్ రెడ్డి, అయ్యవారు రెడ్డి, సుబ్బరాయుడు, అనురాధలక్ష్మి, శశికాంత్ రెడ్డి, నరసింహారావు, నవనీశ్వర్ రెడ్డి, చెన్నరాయుడు, కేశవ, శ్రీనివాసులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.